Hello friends, Brahmamudi serial August twenty sixth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. యామిని రాజ్ని ఎలాగైనా కావ్యని దూరం చేయాలని చెప్పి ఒక ప్లాన్ చెప్తుంది. కళావతి బిడ్డని నీ బిడ్డగా చేసుకుందాం బావ అని చెప్పి ప్లాన్ చెప్తుంది. రాజ్ అయితే తాగొచ్చి కళావతిని మనం పెళ్లి చేసుకుందాం, నీ బిడ్డ నా బిడ్డే అంటూ ఉంటాడు. కానీ కండిషన్ పెడతాను అని చెప్పి అది వినగానే కళావతి షాక్ అవుతుంది. అండ్ అలాగే రుద్రాణి కూడా షాక్ అవుతుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్లో ఇదే జరుగుతుందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రాజ్ తాగుడుకు బానిస కావడంతో ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. వాడిని ఎలాగైనా ఇక్కడ తీసుకురావాలని అపర్ణ అంటుంది. ఎలా తీసుకొస్తారు వదిన, రాజేమైనా చిన్న పిల్లోడా, అతనికి ఏం చెప్తారని రుద్రాణి అడుగుతుంది. ఇదంతా నీ వల్లే, అసలు ఇదంతా నీ వల్లే, నిజం చెప్పకపోయి ఉంటే ఈ పరిస్థితి వచ్చేదే కాదని ఇందిరాదేవి అంటుంది. నేనేం చేశానమ్మా అని రుద్రాణి అంటుంది. అపర్ణ జోక్యం చేసుకుంటూ అసలు అవసరమైతే అసలు నిజం చెప్పేస్తానని స్పష్టం చేస్తుంది. అంటే అసలు ఇదంతా నీ వల్ల జరిగింది, ఏదైతే అదైంది, నా కొడుకు నిజం చెప్పేస్తానని చెప్తుంది. ఇంకా అప్పుడే అక్కడే ఉన్న కావ్య వద్దంటుంది. మీరు అంత పని మాత్రం చేయకండి అత్తయ్య అని చెప్పి వెళ్ళిపోతుంది. కావాలంటే ఆయన అలాగే ఉండనివ్వండి, నేను మోసగత్తిగానే ఉండిపోతాను అన్నట్టు చెప్తుంది. అటు రామ్ను మరింత రెచ్చగొట్టి కళావతికి దూరం చేయాలని యామిని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే కళావతి రా యామిని కొట్టింది కదా, నా ఇంటికి వచ్చి నన్ను కొట్టావు కదా, ఇప్పుడు చూడు నిన్ను మా బావ నుంచి ఎలా దూరం చేస్తాను అని చెప్పి రాజు దగ్గరికి వెళ్తుంది. తాగుతూ బాధపడుతున్న రామ్ దగ్గరికి వెళ్తుంది. బాధ మర్చిపోడు, ఏంటి బావ బాధ మర్చిపోవడానికి మందు ఇస్తే ఇలా బానిస అయ్యావేంటని అడుగుతుంది. ఎంత తాగుతున్నా బాధ తగ్గడం లేదు, బాటిల్ ఖాళీ అవుతుంది కానీ బాధ మాత్రం తగ్గడం లేదని రామ్ అంటాడు. కళావతి కూడా నిన్ను ప్రేమించిందని అందుకే నీ వెంట పడిందని ఆమె అంటుంది. తన కడుపులో బిడ్డ పెరుగుతుందని తెలియగానే నేను దూరం పెట్టి అని చెప్తూ ఉంటుంది. దూరం పెట్టింది బావా, నువ్వు కళావతిని పెళ్లి చేసుకో, ఆమె కడుపులో బిడ్డకు నువ్వే తండ్రిగా బాధ్యత తీసుకో, కాకపోతే ఆ బిడ్డకు తండ్రి ఎవరో మాత్రం తెలుసుకో, నీ మీద కళావతికి ప్రేమ ఉంది కాబట్టి ఆమె కూడా ఈ పెళ్లికి అంగీ అంటే కళావతి ఒకవేళ మోసపోయిందేమో అందుకని నువ్వే తండ్రిగా ఒప్పుకోన్నట్టుగా చెప్తుంది. ఈ విధంగానైనా రామ్ని రాజ్ని కావ్యం దూరం చేయొచ్చని చెప్పి రాజ్ని కావ్యం దూరం చేసే ప్లాన్ చేస్తుంది యామిని. నీ మీద కళావతికి ప్రేమ ఉంది కాబట్టే కదా ఆమె కూడా నీ పెళ్లికి ఒప్పుకుంది అన్నట్టుగా చెప్తుంది. దీంతో సరే అదే తేల్చుకుంటానని రామ్ అంటాడు. ఇంకా బాగా తాగేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి రామ ఇంట్లోకి వెళ్ళగానే ఒసే కళావతి రావే అంటే ఒసే కళావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. దీంతో ఇంకా రాజు కేకలకి కావ్య తప్ప అందరూ వస్తారు. అందరూ వచ్చారు కానీ రావాల్సిన వాళ్ళు రాలేదని రామ్ అంటాడు. ఏం చేస్తుంది కళావతి, పైన ఏసీ గదులు వేసుకుని రెస్ట్ తీసుకుంటుందా అని అంటాడు. మనసులో ఏముందో తెలుసుకునేంతవరకు తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయినంత కళావతి మనసులో ఏముందో తెలుసుకునేంతవరకు వెళ్ళానని చెప్తాడు. ఇప్పుడు బాగా తాగేప్పుడు కాదు, ఇంటికి వెళ్ళి రేపు మాట్లాడుకుందామంటే దానికి చెప్తాడనమాట. నువ్వు తాగేవా అని వాళ్ళ నాన్నగారు సుభాష్ ప్రకాష్ అడిగితే అవునని వాళ్ళతో సమాధానం చెప్తాడు. స్వప్న చెప్తుంది, రాజ్ ఇప్పుడు నువ్వు తాగే వెళ్ళిపో, తర్వాత రేపు చెప్తా అంటే నువ్వు నా చెల్లెల్ని మీ చెల్లెలే నన్ను ఇట్లా తాగేలా చేసింది అన్నట్టుగా చెప్తాడు. కళ్యాణ్ చెప్పినా కూడా వినడనమాట.
ఇవాళ అటో ఇటో తేల్చుకోవాల్సిందే, మిస్ కళావతిని పిలవండి. ఓ సారీ, కానీ ఆమె మిస్ కళావత మిస్సెస్ కళావతి అంటే అందరూ షాక్ అవుతారు. ఏమైనా సరే ఆమె వచ్చి నాకు సమాధానం చెప్పాల్సిందే, అంతవరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను, ఇక్కడే కూర్చుంటానని రాజ్ భీష్మించుకొని కూర్చుంటాడు. ఇంకా దీంతో కావ్య కంగారు పడుతూ కిందకి వచ్చేస్తుంది. మళ్ళీ ఎందుకు వచ్చారంటే నిలదీస్తుంది. ఎన్నిసార్లు అయినా ఇదే ప్రశ్న అడుగుతావా అని రామ్ అంటాడు. నా మీద ప్రేమ లేకపోతే నేను రాగానే నీ కళ్ళు ఎందుకలా మెరిసావి, నీకు ఆఫీసులో సాయం చేస్తే ఎందుకు కంటతడి పెట్టావు, నీ చెల్లిని కాపాడితే నీ నన్ను ఎందుకు నీ గుండెలు హత్తుకున్నావు, కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతాడు. నువ్వు ఈరోజు ఇలా నిలదీస్తావని తెలిస్తే తా నేను అలా చేసేదాన్నే కాదని చేతులెత్తి దండ పెడుతుంది కావ్య. నీ మీద ప్రేమ ఉంది కాబట్టి నీ కడుపులో బిడ్డ పెరుగుతుందని తెలిసినా నీ గతం గురించి తెలియకపోయినా నేను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని నీకు విషయం చెప్తాను అని చెప్పి ఆ రా కావ్యని పెళ్లి చేసుకునే విషయం గురించి స్పష్టంగా చెప్తాడు రామ్. ఓ తండ్రిగా నీ బిడ్డ బాధ్యతలు తీసుకోవడానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నాను అంటాడు. అది విని ఇంట్లో వాళ్ళందరూ సంతోషిస్తారు. ఒక రుద్రాణి రాహుల్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. వీడేంటి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడని రాహుల్తో అంటుంది రుద్రాణి. కళావతిని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధమే, కానీ నాకు ఒక కండిషన్ ఉంది అని అంటాం. మళ్ళీ ఆ కండిషన్ ఏంటో అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతారు. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరన్నది మాత్రం నాకు చెప్పాల్సిందే అని రామ్ అంటాడు. అది విని రుద్రాణి ఇది కదా అసలు ట్విస్ట్ అంటే అని ఇంకా ఎక్కువ సంబరపడిపోతుంది. కావ్య మాత్రం షాక్ అవుతుంది. తండ్రి ఎవరు అంటూ పదే పదే రామ్ అపర్ణ రాజుని కావ్య నిలదీయడంతో అపర్ణ జోక్యం చేసుకుని అసలు నిజం చెప్పేస్తుంది. అయితే మనకు అది రేపు ఎపిసోడ్లో వస్తుంది అనమాట. ఆ బిడ్డకి తండ్రి నువ్వే, నువ్వు నా కొడుకు లాంటి వాడివి కాదు, నువ్వు నువ్వే నా పేగు తెంచుకొని నువ్వు పుట్టిన నా కన్న కొడుకువి, వీళ్ళంతా నీ వాళ్ళే అంటూ యామిని ముందే నిజం చెప్పేస్తుంది. మరి ఫస్ట్ మనకు వచ్చినప్పుడైతే యామిని రాలేదు, రాజు ఒక్కడే వచ్చాడు. మరి అక్కడ మనకి యామిని చూపిస్తున్నారు అంటే ఇదంతా కథ కళ కళ అయి ఉండొచ్చు, కళావతికి కానీ రాజుకి కానీ అపర్ణ కానీ ఎవరో ఒకరికి కళ అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోతుంది. అసలు ఈ ఈ సిరీస్ని ఎన్ని రోజులు పొడిగేస్తారు, ఆయన కథ ఇంకా గుర్తురాదా, లేకపోతే ఈవెన్ పెళ్లి చేసుకోవాలని వెంట పడుతూనే ఉంటాడు ఏంటి, ఈ సిరీస్ని డైరెక్టర్గా ఎన్ని రోజులు పొడిగిస్తారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడ అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.